తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి తాతగారి జీవితం నుంచి మనం కొన్ని అద్భుతమైన ఘట్టాలు నిరంతరం స్మరించుకుంటూనే ఉన్నాము. అలాగే ఇప్పుడు రెండు ఘట్టాలు స్మరించుకుందాము. తాతగారింట్లో పూజకి కొన్ని సువర్ణ పుష్పాలు అంటూ ఉండేవన్నమాట. నవరాత్రుల్లో విశేష పూజలు కనుక మామూలుగా ఈ పుష్పాలు కూడా అన్ని పుష్పాలతో పాటు వాడుతూ ఉండేవారు. అన్ని పుష్పాలతో పాటు ఈ పువ్వులు కూడా కలిపితే నిర్మాల్యంలో కలిసిపోయి ఎక్కడైనా పోతాయేమో అంటూ ఆ పూలు తీసి ఒక సంవత్సరం దాచిపెట్టడం జరిగిందనమాట. అలా దాచిపెట్టేటప్పటికి ఆ రోజు రాత్రి బాలా త్రిపుర సుందరి అమ్మవారు రాత్రి కల్లో కనపడే తాతగారికి బంగారు పూలు దాచిపెట్టుకున్నారేమిటి అన్నారు అమ్మగారు. దానితో వీరికి అమ్మగారికి బంగారు పూలతో పూలు చేయటం ఇష్టమని చెప్పి ఆ పూలు జాగ్రత్త అన్న పేరుతో శ్రద్ధ లోపించిందన్న సవరించటం అమ్మగారు చేశారనమాట. ఇలాంటి అనేక అద్భుతమైనటువంటి చిన్న చిన్న లోపాలు మనం ఆరాధించేటువంటి దేవతలు సరిచేస్తూ ఉంటారు. అవి మనం గ్రహించుకొని కానీ మనం చిన్న చిన్న తప్పులు దిద్దుకోగలిగితే భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంటుంది అనమాట. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి విశేషం ఇప్పుడు మనం స్మరించుకుందాం. నవరాత్రులలో పూజా విధానం ఎప్పుడు చాలా భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి భారీ ఎత్తున కార్యక్రమాలు జరిగేటప్పుడు కొబ్బరి చిప్పలు కానీ అవన్నీ చాలా ఎక్కువ రావడంతో మొదట్లో కొబ్బరి చిప్పలు కొట్టంగానే ఆ చిప్పలు చిప్పలు అలాగే అమ్మవారికి నైవేద్యం పెడుతూ వచ్చారనమాట. చాలా కొబ్బరికాయలు కొడతారు కాబట్టి చిప్పలు అలాగే కుప్పలు పోసి నైవేద్యం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఒకరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు తాతగారికి రాత్రి కల్లో కనపడ్డారనమాట. అప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి పంటి నుంచి రక్తం కారటం తాతగారు చూసి అదేమిటమ్మా అని అడగగా ఆమె ఏం చేయను నాన్న, నువ్వు పెట్టే కొబ్బరి చిప్పలు పీక్కొని తినేటప్పటికి ఇలా పళ్ళన్నీ గుచ్చుకొని పంటి నుంచి రక్తం కారుతోంది అని తెలిపారు. ఆనాటి నుంచి పూజల్లో ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా కూడా వాటిని కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని వేడి చేసి చిన్న చిన్న ముక్కలు పెడుతూ నైవేద్యం పెడుతూ ఉండేవారనమాట. అలాగే నైవేద్యంలో కూడా ఉన్నటువంటి శ్రద్ధాలోపాన్ని అమ్మవారు చూపించి తన భక్తులైనటువంటి తాతగారు ఇష్టమైనటువంటి తన బిడ్డకి మార్గనిర్దేశనం చేసిందనమాట. ఆవాహయామి అనంగానే సాక్షాత్తు ఎదురుగా వచ్చి కూర్చునేటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారితో వీరితో ఇలాంటి చిన్న చిన్న అనుబంధాలు చాలా ఉన్నాయి. నిరంతరం మన అమ్మ ఇలాంటి చిన్న చిన్న విషయాలు స్మరించుకుంటూనే ఉన్నాము. మనం కూడా తాతగారిని స్మరించుకోవడం ద్వారా బాలా త్రిపుర సుందరి అనుగ్రహాన్ని పొందుదాము. దానికి కారణం వీరు బాలా త్రిపుర సుందరికి దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టమైన వారు కాబట్టి. తాతగారు మంత్రం ఎప్పుడు తీసుకున్నారు, మంత్రదీక్ష ఎప్పుడు తీసుకున్నారు అన్న విషయాల మీద మనం ఇంతకుముందు స్మరించుకున్నాం కదా. అలాగే ఒకసారి ఊరికి వారందరూ బాపట్లలో బ్రహ్మానంద తీర్థ గారు అనేటువంటి యోగి పుంగవులు వచ్చారని చెప్పి నృసింహవాడి నుంచి అందరూ దర్శనానికి వెళ్తుంటే తాతగారికి ఏదో పని ఒత్తిడి వలన వెళ్ళలేకపోయారనమాట. వారి నాన్నగారు వెళ్ళి అక్కడ మా వారికి ఆశీస్సులు అందించండి అంటే వారు చిరునవ్వు నవ్వి నా ఆశీస్సులు వారెంబడి తప్పకుండా ఉన్నాయన్నారట. అదే రోజు రాత్రిపూట తాతగారు రాత్రిపూట కలలో బ్రహ్మానంద తీర్థగారు కనిపించి వీరికి హంసమంత్రాన్ని ఉపదేశించి నేను నీ పుత్రుని కలిశాను అంటూ వెంకటప్పయ్య శాస్త్రి గారికి తెలియజేశారనమాట బ్రహ్మానంద తీర్థ గారు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.